మిత్రులారా, 50 ఏళ్ల ప్రవాహం. ఈ 50 ఏళ్ల ప్రవాహం ఒక ప్రవాహానికి పెద్ద కొలత కాదు. 50 ఏళ్ళు అంటే మనిషి జీవితంలో చాలా సగం అయిపోయినట్టే లెక్క. అక్కడి నుంచి అన్నీ మొదలవుతాయి, కాళ్ళ నొప్పులు, షుగర్లు అన్నీ మొదలవుతాయి. కానీ ఒక స్కూల్ చరిత్రలో 50 ఏళ్ళు అనేటువంటిది ఏమో, ఆ స్కూల్ ఎన్నేళ్ళు ఉంటుందో, ఎంత ఎదుగుతుందో, ఎంత పెరుగుతుందో మనకి తెలియదు. 50 ఏళ్ళు అనేది ఒక ఘట్టం. నాన్న ఎవరు మాట్లాడద్దు దయచేసి. ఇంకొక విన్నపం, మనం చాలా దూరాల నుంచి వచ్చాం, శ్రమ తీసుకొచ్చాం, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం. ముఖ్యంగా డబ్బుల కంటే కూడా మనం ఒకరోజు కేటాయించి వచ్చాం మన ఆత్మీయులతో మాట్లాడచ్చు. ఫోన్ల పీకలు కూడా నొక్కేయండి, సెల్ ఫోన్ల పీకలు నొక్కేసేయండి సైలెంట్లో. ఈ చరిత్ర అంతా నేను 2-3 ఘట్టాలుగా పెట్టా. ఎంతమంది చూశారో ఎంతమంది చూడలేదో తెలియదు. కానీ మన దేశానికే తలమానికంగా ఒక కొత్త ఆలోచనగా గురుకుల పాఠశాలలు అనేటువంటిది బుర్రలో పుట్టింది ఎవరికంటే పివి నరసింహారావు గారికి. ఆ తర్వాత ఎదిగి రకరకాల రూపాల్లో దేశానికే తలమానికంగా అయ్యి పివి నరసింహారావు గారు కేంద్ర స్థాయి మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా అయ్యాక ఈ గురుకులాల్ని ఆదర్శంగా తీసుకుని నవోదయ పాఠశాలను స్థాపించారు. ఇది దీని చరిత్ర మూలం. ఇది క్లుప్తం, 2 వాక్యాల్లో చెప్పింది. మరి దీనికి ప్రేరణ ఏమిటంటే దళిత వర్గాలకి, వెనుకబడిన వర్గాలకి విద్య అందించాలనేటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంబేద్కర్ గారి ఒక ఆశయం, అంబేద్కర్ గారి ఒక కృషి. వెనకబాటులో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా విద్య ద్వారా మాత్రమే, విద్య ఒక గొప్ప సాధనం కాబట్టి దాని ద్వారా జీవితంలో విద్యను అందించాలి. డబ్బులు ఇస్తే తాగుతారు, ఒక రోజులో ఖర్చు పెడతారు. కానీ మనం శాశ్వతంగా ఏం చేయగలమంటే వీళ్ళకి ఉత్తమమైన విద్య అందించడం ద్వారా మాత్రమే వెనుకబడిన తరగతుల వాళ్ళని పైకి తీసుకురాగలం అనేటువంటి 50లో మేధావులు అంబేద్కర్ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది అంతకుముందే జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ ఆశయం ఫలితంగా కిన్నెరసాని లాంటి ఎన్నో వందల పాఠశాలలు, వేల పాఠశాలలు ఈనాడు దేశవ్యాప్తంగా తయారయ్యాయి. అయితే మన కిన్నెరసానిది ఏమిటి ప్రత్యేకత అంటే, మన రాష్ట్రంలో ఇది ఆదర్శం అని చెప్పుకున్నాం. మన రాష్ట్రంలో గిరిజనుల కోసం ప్రత్యేకంగా స్థాపించినటువంటి మొట్టమొదటి పాఠశాల కిన్నెరసాని. అప్పటి కలెక్టర్ పివిఆర్కే ప్రసాద్ గారి చేయూత వల్ల, మీకు చరిత్ర తెలియదు కాబట్టి చెప్పడం, పివిఆర్కే ప్రసాద్ పేరు మీరు వినుండొచ్చు. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, సీనియర్, ఒక చీఫ్ సెక్రటరీగా పనిచేశాడు, టీటీడీ చైర్మన్గా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేశాడు, గొప్ప మేధావి.
పివి నరసింహారావు గారికి రైట్ హ్యాండ్. అప్పుడు ఖమ్మం ప్రాంతంలో ఉండగా కిన్నెరసాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడైతే చాలా బాగుంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏర్పాటు చేయడం, ఒక 2 ఏళ్లకో 3 ఏళ్లకో బిల్డింగ్స్ తయారవ్వడం. అప్పుడు కూడా బిల్డింగ్స్ చాలా బాగుండేవి. ఇప్పుడు అక్కడ చదివినటువంటి మనందరికీ కూడా ఆ బిల్డింగ్స్ ముద్రలు గుండెల్లో చిత్రాలు వేస్తూ ఉంటాయి. అందుచేత అంత అద్భుతమైనటువంటి బిల్డింగ్స్ కట్టి ఒక కొత్త చరిత్రకి నాంది పలికినటువంటి ఒక ఘట్టం, ఒక మహత్తర అవకాశం కిన్నెరసానికి దక్కింది. దీని ఫలితం ఏమిటి అంటే జస్ట్ ఒక్క నిమిషంలో చెప్పుకుంటే అందరినీ పలకరిస్తూ ఏమిటి మీ పిల్లలు ఏమిటి, మీ పిల్లలు ఏమిటి, మీ పిల్లలు ఏమిటి, మీ పిల్లలు ఏమిటి అంటే ఆరుగురు కనీసం 8 నుంచి 10 మంది పిల్లల్ని ఎంబీబీఎస్ డాక్టర్లు అని చెప్పారు. అరే ఇవాళ వనమా వెంకటేశ్వరరావు రాలేదు, పక్కనే ఉన్నాడు డాక్టర్ వాడు, వాడిని వచ్చేట్టు చేయమని చెప్పాను. మోకాళ్ళ వెంకటేశ్వరులు మీ బ్యాచెస్ వాడే, వాడు కూడా డాక్టర్, మీతో పాటు చదివి. అప్పుడు ఎంసెట్లు లేవు, ఈ ఆర్భాటాలు లేవు, కార్పొరేట్ విద్యలు లేవు. కిన్నెరసాని లాంటి స్కూల్స్లో ఎంబీబీఎస్లు ఆ రోజుల్లోనే తయారయ్యారు. అయితే 100కి 100 మంది తయారవ్వరుగా, 100 మందికి ఒక్కళ్ళు ఎవరో తయారవుతారు. అట్లా తయారైనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగా ఈ పాఠశాల మనందరినీ బతికించడమే కాదు, మన పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఇంకా ఏమి ఆఫీసర్స్గా ఎంతమంది తయారయ్యారో తెలియదు. ఎక్కువ మంది టీచర్స్గా ఉన్నారు. టీచర్స్గా ఎందుకున్నారంటే తక్కువ వాళ్ళే కాదు, తమ ద్వారా మరింత సమాజాన్ని, మంచి సమాజాన్ని తయారు చేయడానికి టీచర్కి గొప్ప అవకాశం. కాబట్టి ఎక్కువ మంది టీచర్స్గా ఉండి సమాజాన్ని ప్రదీప్తం చేస్తున్నారు, ఉద్దీప్తం చేస్తున్నారు, ప్రేరేపిస్తున్నారు, వివిధ రంగాల్లో మీ మీ విద్యార్థులు ఎదిగేట్టుగా చేస్తున్నారు. ఆ విధంగా దీనంతటికీ మూల కారణం ఎవరు? నేను కాదండో, వాళ్ళ చూస్తుంది నాకు అనుమానంగా ఉంది. కిన్నెరసాని స్కూల్. ఈ చెట్టును చూసిన మరు నిమిషం ఆ మట్టిని కాస్త తలచుకో, ఈ చెట్టును చూసిన మరు నిమిషం ఆ మట్టిని కాస్త తలచుకో. మట్టి కిన్నెరసాని పాఠశాల. ఈ గట్టును చేరిన మరు నిమిషం ఆ పుట్టిని కాస్త తలచుకో. గట్టెక్కారు మీరు, పుట్టిని తలుచుకోవాలి. పుట్టి ఎవరు? కిన్నెరసాని పాఠశాల. ఈ గట్టును చేరిన మరు నిమిషం ఆ పుట్టిని కాస్త తలచుకో.
నువ్వెంతటి ఎత్తుల్లో ఉన్నా జన్మించిన సంచిని మరువకోయ్. నువ్వెంతటి ఎత్తుల్లో ఉన్నా జన్మించిన సంచిని మరువకోయ్. మీరు ఎంత డాక్టర్స్ అవ్వండి, ఇంజనీర్స్ అవ్వండి, ప్రధానులు అవ్వండి, జన్మించిన సంచి ఎవరిక్కడ? కిన్నెరసాని. తల్లిదండ్రులు కూడా. ఈ మేడను ఎక్కిన మరు నిమిషం ఆ మెట్లను కాస్త తలచుకో. మేడ ఎక్కావు, మెట్లను తలుచుకో. మెట్లు ఎవరిక్కడ? మెట్లు ఎవరు? కిన్నెరసాని బడి. ఈ గద్దెను ఏలిన మరు నిమిషం, ఇది రాజకీయ నాయకులకు బాగా పనికొస్తున్నాయి. ఈ గద్దెను ఏలిన మరు నిమిషం ఆ సుద్దులు కాస్త తలచుకో. ఈ గద్దెను ఏలినప్పుడు ఆ సుద్దులు తలుచుకో. ముందర నువ్వేం సుద్దులు చెప్పావో ఆ సుద్దులు తలుచుకో. ఇక్కడ సుద్దులు కిన్నెరసాని బడి, దాన్ని తలుచుకోండి. ఎందుకు 50 ఏళ్ళ ఉత్సవం చేసుకోవాలి మనం? ఇదే కారణం. మనం చెట్లుగా ఉన్నాం కాబట్టి ఆ మట్టిని తలుచుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అంటే మట్టి నుంచి వచ్చావు. నీ గిరిజన జాతికి నువ్వేం సేవ చేసావు? మన సమాజానికి మీరేం సేవలు అందించారు? ఎంతమంది లంచగొండులు అయ్యారు? అది వేరే చెప్పుకుందాం మళ్ళీ. ఎంతమంది సేవ చేస్తున్నారు? ఎంతమంది మంచి విద్యార్థులను తయారు చేస్తున్నారు? ఇప్పుడు వాడు చెప్పాడు, నాకు బస్సులో కూడా ఒకటి రెండు సార్లు కనపడి వాడు అదే చెప్పాడు భద్రాచలంలో. మీకున్న అదృష్టం మాకు లేదు సార్, ఏంటంటే మేమేమీ చేయలేకపోతున్నాం అని. అవును, ఎట్లా ఉంటుంది? కంప్యూటర్లు తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టి డేటాలు పూర్తి చేయడానికే సరిపోయాయి మన పీరియడ్లన్నీ కూడాను. విద్యార్థులకు ఎక్కడ పోయి చెప్పాం, ఒక కథ ఎక్కడ చెప్పాం, పాట ఎక్కడ నేర్పాం, పాఠం చెప్పనిచ్చారా? ఈ ప్రిన్సిపాల్కి పెర్ క్యాపిటల్ తయారు చేయించడం, సంతకాలు చేయడం సరిపోయాయి. పరమ వరస్ట్గా తయారు చేశారు ఎడ్యుకేషన్ సిస్టమ్. దాని గురించి ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఈ టీచర్స్ చేత అవి ఇవి చేయించడమే సరిపోయాయి. కంప్యూటర్లు, డేటాలు 5ంటికి పంపించడాలు, 3ంటికి పంపించడాలు, అటెండెన్స్ ఫిలప్ చేయడాలు, ఏ మట్టి మశానం బోల్డ్ 100 డ్యూటీలు పెట్టి ప్రిన్సిపాల్ని సరిగా పనిచేయనివ్వకుండా, టీచర్స్ని సరిగా స్వేచ్ఛగా పనిచేయనివ్వకుండా ఈ గవర్నమెంట్ వ్యవస్థ ఇట్లా తయారు చేస్తున్నది. అందుకని మేము నిజంగా అదృష్టవంతులం. ఎందుకో తెలుసా? కంప్యూటర్స్ మా నెత్తి మీద లేని కాలంలో మేము పనిచేసినట్టు అది. అప్పటికి అసలు నేను కంప్యూటర్ విద్య పరంగా, భాష పరంగానే ఇల్లిటరేట్. కంప్యూటర్ నాకు ఆపరేషన్ కూడా చేత కాదు. అంత అదృష్టవంతుడిని నేను. అందుచేత మేము మా పిల్లలతో చాలా బాగున్నాం, అనుబంధంతో ఉన్నాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, కలిసాం, అన్నీ చేశాం. శోభన్ 2 ఇన్సిడెంట్స్ చెప్తాను మీకు.
డార్మెటరీలోనో క్లాస్లోనే ఉంటే కుక్క ఎగబడి వాడు పళ్ళు పీకేసింది. గుర్తుందా ఆ బ్యాచ్ వాళ్ళకి? వాడికి గుర్తుండాలి. పళ్ళు పీకేసింది కుక్క. వాళ్ళ నాన్నగారు పిలిచి పంపించామనుకోండి. తర్వాత అదే కుక్కని రామ్జీ అండుకో నలుగురిని పెట్టి ఆ సెంటర్ దాకా తరిమి చంపించా. నేను హౌస్ మాస్టర్. అయిపోయిందా? ఆ వెంకన్న ఫుడ్ లీడర్, నేను డిప్యూటీ వార్డెన్. ఓ రోజు పొద్దునే నేను సెలవు పెట్టి అట్లా కాదరికీని వాళ్ళకి వాళ్ళకి 100 ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, ఒకటి రెండు గుర్తు చేసుకుంటాను అనమాట. మేము హాయిగా పనిచేసాం, ఆనందంగా పనిచేసాం, దొబ్బులు తిన్నాం, దొబ్బులు పెట్టాం. రెండు, వెంకన్న ఫుడ్ లీడరు అటుకుల ఉప్మా అని కొత్తగా తయారు చేయించారు. దీనికి పెద్ద ఎత్తున నిరసన. అటుకుల ఉప్మా ఏమిటి అని. ఎక్కడి నుంచి నిరసన ప్రారంభం తెలుసా? కుక్స్ నుంచి మొదలు. సార్ తినండి సార్, ఒక్కసారి చేయండి అయ్యా, ఏం పోయింది, అటుకుల ఉప్మా బాగుంటుంది, బాగా చేస్తే. కుక్కులు నైపుణ్యం చేస్తే చూపిస్తే బాగా పాడు చేయడానికి కూడా అవకాశం ఉంది, అది వేరే విషయం. కుక్కు ఎక్స్పర్ట్ అనుకోండి, ఏదైనా పాడు చేయొచ్చు. మన వాళ్ళు తెలుసుగా, బాగా చేయమంటే బాగా చేస్తారు, లేకపోతే పాడు చేయగలరు కూడాను. ఎందుకంటే కొంచెం పిల్లల్లో అల్లరి చేయించాలంటే రకరకాలు ఉంటాయి ట్రిక్స్. చేస్తే నిజానికి బాగుంది అది. నేను రుచి కూడా చూసి కిందకి వెళ్ళిపోయా బస్కి, సెలవు వాళ్ళని ఊరు వెళ్ళిపోతున్నా. పిల్లలకి నచ్చలేదని పొలోమని గోల. కిందకి వెళ్ళేసరికి వాడు పరిగెత్తుకొచ్చాడు, వాడే వెంకన్నే. సార్ బాలేదు సార్, అటుకులు గొడవ చేస్తున్నారు పిల్లలు, అటుకుల పులిహోర బాలేదు. ఏముంది, వర్కర్స్ గిల్లితే అయిపోయాయి కదా మనకి. అరే కొంచెం గొడవ చేయండి, అది నేను వద్దంటే డిప్యూటీ సార్ వార్డెన్ సార్ వెళ్ళేసి అయిపోయాయి. వచ్చాను వెనక్కి, సెలవు రద్దు చేసుకున్నాను, మళ్ళీ టిఫిన్ చేయించాను, ఏదో పెట్టాను, అది వేరే విషయం. ఉప్మానో పప్పన్నం వేస్తే మనకి అదేగా కావాల్సింది, అరగంటలో అయిపోతుంది. వెనక్కి వచ్చేసి అట్లాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ ఉన్నాయని చెప్తున్నా నేను. మేము ఒకవేళ బాధతో చేసినా కొంత కష్టపడినా కానీ వీళ్ళు బాధపడుతూ చేస్తున్నారు. క్రీమ్ ఆఫ్ టీచింగ్ అనేదాన్ని వీళ్ళు ఎప్పుడో మర్చిపోయారు పాపం. ఎందుకని? గవర్నమెంట్ పాలసీస్ వల్ల. ఈయనకి చెప్తేనే ఉంటుంది, కానీ ఆయన క్లాసు పోయి చెప్పనిచ్చారా? చెప్పనివ్వరు. అందుకని నీది నేను అప్రిషియేట్ చేస్తూ, మీరు ఆ స్థితిలో ఉన్నారు, మేము ఆ స్థితిలో రిటైర్ అయ్యాం. మీకంటే ఓ రెండు తరాలు, ఓ తరం రెండు తరాలు ముందుగా పుట్టడం మా అదృష్టం అనుకుంటే, మా ముందర ఒకటి రెండు తరాలు పుట్టిన వాళ్ళు ఇంకా అదృష్టవంతులు అని మేము భావిస్తూ, ఇప్పుడు గోడలు బాగున్నాయి, బిల్డింగ్స్ బాగున్నాయి, కిటికీలు బాగున్నాయి, కంప్యూటర్స్ బాగున్నాయి, ఫుడ్ కూడా పెర్ క్యాపిటల్ పెరిగిందేమో, అసలైన విద్య లేదు. పెళ్లి కూతుర్లు అన్నీ ఉన్నాయి కానీ ఆత్మ లేదు. మీరేం చూస్తారు? ఒళ్ళు చూస్తారు. ఇప్పుడు లవ్వులన్నీ అవే కదా. ఆ లవ్వులు పెళ్లి చేసుకున్నాక, పెళ్ళి అయ్యాక మొగుడిని చంపేసేయడం, అది కాస్త లవ్వో గివ్వో అది మనకు తెలియదు. ఇప్పుడు ఆడవాళ్ళు చంపేస్తున్నారు, మొన్నటిదాకా మనం చంపేశాం, ఇప్పుడు ఆడవాళ్ళు తిరగబడి చంపేస్తున్నారు. ఇది ఎడ్యుకేషన్. మీ ఎడ్యుకేషన్లో లోపం ఇంకో పాయింట్ చెప్తాను, అసలు విషయానికి వచ్చేస్తాను. మీ ఎడ్యుకేషన్లో లోపం ఈ కాలంలో ఏమిటి చెప్పండి?
కిన్నెరసాన్లో మేమున్నప్పుడు 75 ప్రారంభమై నా టెన్యూరో కాదర్ టెన్యూరో 25 ఏళ్ల తర్వాత అయిపోతే ఒక్క ఆత్మహత్య కూడా లేదు. ఇప్పుడు ప్రతి కళాశాలలో, ప్రతి పాఠశాలలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మిత్రులారా, ఒక ప్రశ్న వేసి అసలు విషయానికి వచ్చేస్తా నేను. ఎడ్యుకేషన్ అనేది మనిషిని బతికించాలా చంపాలా? చెప్పండి గట్టిగా. చంపుతోందా బతికిస్తోందా? కాబట్టి ఇప్పుడు మనం చెప్తున్నది ఎడ్యుకేషనా కాదా? చాలా సింపుల్ ఆన్సర్ ఇది. కాబట్టి కళాశాలలు, స్కూల్స్, బిల్డింగ్స్ కట్టడంతో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడంతో, త్రిబుల్ కాట్ డబుల్ కాట్ మంచాలు ఏర్పాటు చేయడంతో రాదు. అవి ఉండాలి, అవి వద్దని అంటల్లా, అవి ఉండాలి, కానీ దాంతో మాత్రమే రాదు. దాంట్లో ఉండేటువంటి విద్య ఎలా చెప్తున్నారు, వ్యక్తిత్వ వికాసం ఎట్లా జరుగుతున్నది, వ్యక్తి ఎట్లా ఎదుగుతున్నాడు, వ్యక్తి సర్వతోముఖాభివృద్ధికి విద్య ఎట్లా తోడ్పడుతున్నది. మిత్రులారా, ఏవో మాయలు చాలా చేస్తున్నారు కదండి, సైబర్ నేరాలు అంటున్నారుగా. సైబర్ నేరాలు ఎవరు చేస్తున్నారు? బాగా చదువుకున్నవాడు. కాబట్టి బాగా చదువుకున్నవాడు చదువుకోని వాడికంటే చాలా డేంజర్ సమాజంలో, గుర్తుపెట్టుకోండి. బాగా చదువుకున్నవాడు దేశాన్ని, సంఘాన్ని ఎక్కువ మోసం చేస్తాడు, ఎక్కువ ద్రోహం చేయగలడు. చదువుకోలేని వాడు అంతా. రైతులు 70% ఉండేవాళ్ళు కాబట్టి మోసాలు తక్కువ గతంలో. అందరూ రైతులు, కష్టపడేవాళ్ళు, కూలీలు, వాడికి మోసం చాలా తక్కువ తెలుస్తుంది, తెలియదు. బట్ చదువుకున్నటువంటి వాడు కంప్యూటర్ మోసాలు, బ్యాంక్ మోసాలు, సైబర్ మోసాలు చేయడానికి చాలా ఎక్కువ. కాబట్టి ఈ సమాజంలో, ప్రస్తుత సమాజంలో చదువుకోని వాడికంటే చదువుకున్న వాడి వల్ల చాలా ప్రమాదం ఉంది అనేటువంటిది ఇదొక సిద్ధాంతాన్ని నేను చాలా చోట్ల చెప్తూ ఉంటా. మిత్రులారా, ఇదంతా ప్రస్తుత విద్యా విధానం గురించి. అది కాసేపు పక్కన పెడదాం, దాన్ని కాసేపు మర్చిపోదాం ఈ మాటల్ని. ఇప్పుడు మనం కిన్నెరసాని దాని గురించి మాట్లాడుకుందాం. ఇట్లాగా ఎంతమందికి ఉపాధినిచ్చి, జీవితాన్ని ఇచ్చి, మాకు కూడా ఇచ్చింది, మా అందరికి కూడా తిండి పెట్టింది, మమ్మల్ని కూడా బతికించింది, మా ఫ్యామిలీస్ కూడా దాని మీద ఆధారపడి జీవించాం. మళ్ళీ మీరు అనకూడదు ఈ మాట, మేము అనుకోవాలి. మీ ఫ్యామిలీస్ బతికాయి కదా సార్ అని మీరు అనకూడదు, అది తప్పది.